హాయ్ అండి, చాలా రోజుల నుంచి మీరు ఏ ఆయిల్ వాడుతున్నారు ఏమిటి అని చెప్పేసి మెసేజ్ చేస్తూ ఉన్నారు. నేను ఇంతకుముందు కూడా వీడియో ఇచ్చానండి, కానీ ఈరోజు మళ్ళీ చెప్తున్నాను. నేనైతే జుట్టు ఎక్కువగా ఊడుతుంది అని చెప్పేసి ఇప్పుడు జుట్టు ఊడకోకుండా ఉండటం కోసం వాడుతున్నాను. ఇంతకు ముందుకి ఇప్పటికీ నా హెయిర్ అనేది చాలా వరకు సన్నపడిపోయింది. ఎందుకు అని అంటే నేను మెడిసిన్స్ వాడుతున్నాను, హెల్త్ బాగాలేదని చెప్పేసి. ఇప్పుడు కాదు, అంటే 4 నెలలకు ముందు ఎక్కువగా హెయిర్ ఫాల్ అవుతుందని చెప్పేసి హెయిర్ ఫాల్ తగ్గడానికి ఈ ఆయిల్ వాడుతున్నాను నేను. మా ఆయిల్లో 2 రకాలు ఉంటాయి, ఒకరికి సెట్ అయింది మరొకరికి సెట్ అవ్వాలని అయితే ఏమీ లేదు. అలాగే 200 ml oil ఎన్ని రోజులు వస్తుంది, ఎంతవరకు వాడొచ్చు అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. 200 ml oil నాకైతే ఒక్కసారికే వస్తుంది తలస్నానం చేసినప్పుడు ఆయిల్ పెట్టుకుంటే. ఇంటికి అవతారాన్ని చూసి అయితే భయపడమాకండి, ఎందుకంటే ఇల్లు దులుపుతూ ఉన్నాను. సడన్గా అదే రోజు అసలుకి ఎన్ని మెసేజ్ చేశారో, మీరు ఏ ఆయిల్ వాడుతున్నారో మాకు కూడా అదే ఆయిల్ పంపించండి అని చెప్పేసి. నేను ఇంతకుముందు బ్లాక్ ఆయిల్ వాడాను, కానీ ఇప్పుడేమో గ్రీన్ ఆయిల్ వాడుతున్నాను. బ్లాక్ ఆయిల్ అనేది జుట్టు పెరగడానికి, గ్రీన్ ఆయిల్ అనేది జుట్టు ఊడకోకుండా ఉండటానికి. ఈ రెండు వినేసి మాకు రెండు కావాలి అని అంటున్నారు. రెండు కలిపి వాడకూడదండి, ఏదన్నా ఒకటే వాడాలి. వాడితే బ్లాక్ వాడాలి, లేదంటే గ్రీన్ వాడాలి. ఎక్కువగా హెయిర్ ఫాల్కి ఎవరైతే ఉందో చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా సరే గ్రీన్ ఆయిలే బెస్ట్ అని చెప్తాను. హెయిర్ లాంగ్ అవ్వాలని చెప్పేసి అనుకుంటారులే, కానీ లాంగ్ హెయిర్ మెయింటైన్ చేయడం చాలా కష్టం. నా హెయిర్ అసలుకి నిన్న అంతా దువ్వలేదు, ఎంత చిక్కు పడిపోయిందో తెలుసా. ఆయిల్ పెట్టుకోవడానికి నాకు 20 నిమిషాలు టైం పట్టింది. ఇంకా ఇదంతా ఫార్వర్డ్ చేశాను కాబట్టి స్పీడ్గా మీకు కొద్దిగా టైమే అనిపిస్తూ ఉంటుంది. లాంగ్ హెయిర్ మెయింటైన్ చేయాలంటే ఎంత కష్టం అనుకుంటున్నారు. తలస్నానం చేసేటప్పుడైనా, ఆయిల్ పెట్టుకునేటప్పుడైనా, చిక్కు తీసేటప్పుడైనా, జడ వేసుకునేటప్పుడైనా కనీసం తలకే మనం గంట టైం కేటాయించాల్సి వస్తుంది. కాబట్టి ఉన్న జుట్టుని కాపాడుకోండి. జుట్టు పెరగాలి అని ఎవరికైనా ఉంటుంది, కానీ జుట్టు పెరిగితే ఎంత కష్టం ఉంటుందో కూడా నేను చెప్తున్నాను. ఇంకొంతమంది వారవలేని వాళ్ళు కూడా చాలా దిష్టి పెట్టేస్తారు. ఏంటి అంత లాంగ్ హెయిర్ అవసరమా, కట్ చేసుకోవచ్చు కదా, ఎవరికైనా డొనేషన్ చేయొచ్చు కదా, ఇలాంటి నానా చెత్త మాట్లాడుతూ ఉంటారు. అలాంటి చెత్తని మనం పట్టించుకుంటూ ఉంటే ముందుకు పోలేము. లాంగ్ హెయిర్ టిప్స్ అనేది ప్రతి ఒక్కటి కూడా నేను, మీరు వాట్సాప్లో హాయ్ అని పెడుతున్నారు కదా, హాయ్ అని పెట్టినప్పుడే మీకు ఆ వీడియో లింక్ అనేది షేర్ చేస్తున్నాను. అందులో hair pack, hair tips, oil గురించి ప్రతి ఒక్కటి ఉంటుంది. వీడియో పూర్తిగా చూడండి అని వాయిస్ మెసేజ్ కూడా పెడతాను. మళ్ళీ సపరేట్గా రేట్లు షేర్ చేస్తున్నాను, ఎందుకంటే రేట్లు పెరిగినాయి కాబట్టి ఆయిల్కి. వీడియోలో ఉన్నది ఒకటి, రేట్లు షేర్ చేసేది ఒకటి. అయినా సరే వీడియో అనేది పూర్తిగా చూడకోకుండానే హెయిర్ పెరగడానికి ఏది అని చెప్పేసి అడుగుతూ ఉంటారు, హెయిర్ ఫాల్ తగ్గడానికి ఏది అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. ఇంక మధ్యలో ఉన్న టిప్స్ ప్యాక్స్ ఎవరు పట్టించుకోరనమాట. మళ్ళీ తర్వాత అలా అడుగుతూ ఉంటారు, ఏంటి ఇవన్నీ మాకు ముందు చెప్పలేదు కదా అని చెప్పేసి. అదేంటండి ప్రతి ఒక్కటి షేర్ చేశాను కదా అంటే తర్వాత అంటారు మాకు చూసే టైం లేదు, నువ్వు చెప్పాలి కదా అని.
నేను చెప్పినా చెప్పకపోయినా మీరు ప్రతి ఒక్కటి చూస్తారనే కదండి నేను వీడియో లింక్ అనేది షేర్ చేస్తున్నాను. ఎవరైనా సరే నేను పెట్టిన వీడియో లింక్ ఏదైతే షేర్ చేస్తున్నానో మీకు ఆ వీడియోని పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే ఆయిల్ తీసుకోండి, ఓకేనా? ఎందుకు అనంటే తర్వాత అలా అయ్యో మేము చూసుకోకుండా తీసుకున్నామే అని ఫీల్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకు అనంటే వాడడానికి బద్ధకం, ఒక డబ్బా వాడంగానే అంత హెయిర్ పెరిగిపోతుంది అని చెప్పేసి అంటే తీసుకుంటున్నారు అని చెప్పేసి మెసేజ్ చేస్తూ ఉన్నారు. ఒక డబ్బా వాడాము మాకు ఇంకా పెరగలేదేంటి అనని. 3 సంవత్సరాల నుంచి వాడుతూ ఉన్నారు ఆయిల్. 65 సంవత్సరాల ఆవిడ కూడా నాకు రివ్యూ ఇచ్చారు, న్యూ హెయిర్ వచ్చింది అని చెప్పేసి. న్యూ హెయిర్ అనేది మా ఆయిల్ వల్ల కాదు, నేను చెప్పిన టిప్స్ ప్యాక్స్ వల్ల మాత్రమే తనకి బేబీ హెయిర్ వచ్చిందని చెప్పేసి నాకైతే మంచి రివ్యూ ఇచ్చారు. ఆ రివ్యూలన్నీ కూడా నేను వాట్సాప్ ఛానల్లో పెట్టాను. కొత్తవారు ఎవరైనా సరే రివ్యూ కావాలి చూడాలి అని అనుకుంటే వాట్సాప్ ఛానల్ని ఫాలో అవ్వండి. నా కస్టమర్స్ ఎవరు రివ్యూ ఇచ్చినా కూడాను ఆ ఛానల్లో పెడతాను, ఓకేనండి. ఈ ముడి వేస్తూ ఉంటే అఘోరి ముడి ఏమో అని అనుకుంటారు. అఘోరి కూడా నన్ను చూసే ముడి వేసుకున్నట్టున్నాడు కదా. చాలామంది కామెంట్ పెట్టారు ఇంతకుముందు ఎలాంటి ముడి పెడితేనే అఘోరి ముడి వేసావు ఏంటి అని చెప్పేసి. కాదు, అఘోరినే నా ముడిని కాపీ కొట్టాడు, తెలుసా మీకు ఆ విషయం? ఓకే అండి, బాయ్ బాయ్. చూసారా ఎంత డబ్బా అయిపోయింది నాకు.